Thula Rashi. Thula Rashi వారికి పన్నెండవ స్థానం నందు కేతువు ఉండుట చేత మాతృవంశ సూతకము జరుగును. ఈ మాతృవంశ సూతకము అలాగే పంచమ స్థానమునందు శని ఉండుట చేత అవుతాయనుకునేటువంటి పనులు అవ్వకుండా ఉండుట, ఆలస్యమగుట, అవుతుంది అనిపించుటగా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఆరో స్థానంలో రాహు ఉండటం వల్ల రావాల్సినటువంటి బాకీలు, అలాగే మీకు పితృవంశం నుండి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కానీ ఎటువంటి వివాదములున్నా అవన్నీ కూడా తొలగి సంక్రమిస్తాయని చెప్పేసి అని. అలాగే గురుడు కూడా అష్టమ స్థానంలో ఉండటం చేత విపరీతమైనటువంటి కుటుంబంలో కలహాలు జరుగుతాయి. ఈ గురు ప్రభావం చేత ఆర్థిక ఇబ్బందులు కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. తులారాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా గురువారం రోజున శివదర్శనము, గురువారం రోజున రుద్రాభిషేకము, గురువారం రోజున దక్షిణామూర్తి యొక్క అభిషేకము ఇవన్నీ కూడా వీక్షించి ఆ యొక్క గురు యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ విధమైనటువంటి నియమబద్ధపూర్వకంగా ఆలయ దర్శనములు, పూజలు చేసుకుని అందరూ సుఖశాంతితో ఉండవలసిందిగా కోరుచున్నాము.